చంద్రబాబుని సీఎం, ఆదిరెడ్డి శ్రీనివాస్ని ఎమ్మెల్యే చేయడమే మా లక్ష్యం. మీది కుల రాజకీయం, మాది కలుపుగోలు రాజకీయం. వైకాపా కూలిపోయే నావ. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు మా సత్తా ఏంటో చూపిస్తాము అని వైకాపా నాయకుల వ్యాఖ్యలకు టీడీపీ నాయకులు ధీటైన సమాధానాలు ఇచ్చారు. ప్రస్తుతం తమ ముందున్న లక్ష్యం కేవలం తమ అధినేత చంద్రబాబుని ముఖ్యమంత్రి, ఆదిరెడ్డి శ్రీనివాస్ని ఎమ్మెల్యే చేయడమే అని తెలుగుదేశం పార్టీ బీసీ అధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు, టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైకాపా నాయకులు ఇటీవల నిర్వహించిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి కుటుంబం, అలాగే ఆనంద్ రీజెన్సీలో నిర్వహించిన శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశంపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
అది చాలా గ్రాండ్ సక్సెస్ అయిందని కూడా మీడియా మిత్రులు అందరూ కూడా చూసి మీరు కూడా అన్ని పత్రికల్లో కూడా రాయడం కూడా జరిగింది. ఆ మర్నాడు పొద్దున్నే ఇంకా మేము కార్యక్రమం అయ్యి ఇంటికి వెళ్ళి పడుకున్నాం, ఇంకా లెగలేదు కూడా. పొద్దున్నే మొదలుపెట్టేశారు ఈ వైసీపీ నాయకులు. అంటే రాత్రులు పడుకోలేనట్టుంది, పడుకోకుండా పొద్దున్నే లేచి ఇంకా మేము మంచాల నుంచి దిక్కకుండానే ఎమ్మటనే ఆదిరెడ్డి కుటుంబం మీద పడిపోయారు. ఎందుకు మీకు అంత ఆక్రోశం? మీకు ఇంకా టైం ఉంది కదా. తెలుగుదేశం పార్టీలో మొన్న కొంతమంది వైసీపీ నాయకులు, చోటా నాయకులు, ఓకే మేము చోటా నాయకులు, చోటా నాయకులం కాబట్టే కదా మేము మీటింగ్ పెట్టి మా సత్తా ఏంటో చూపించాం. మీరు కూడా పెట్టుకుని చూపించండి, అంతే తప్ప మైకులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇంకో నాయకుడు అంటారు, శెట్టిబలిజ గౌళ్లకు చాలా దారుణమైన అన్యాయం జరిగిపోతుంది, వైసీపీలకి లోనే బీసీలకు చాలా గొప్ప న్యాయం జరిగింది అని చెప్తున్నారు. ఏ న్యాయం జరిగిందండి? పత్రికాపూర్వకంగా నేను ప్రశ్నిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీల కోసమే పెట్టింది తెలుగుదేశం పార్టీ. స్థానిక సంస్థల్లో ఎస్సీలకు అవకాశం ఉండి రిజర్వేషన్ కల్పించి ఎక్కువ శాతం ఉన్న బీసీలకు ఎక్కడా కూడా అవకాశాలు లేక ఉంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెడితే ఎనభై ఏడులో నందమూరి తారక రామారావు గారు బీసీలను గుర్తించి తెలుగుదేశం పార్టీ పెట్టి పెళ్లి కాని కుర్రోళ్ళని, చదువుకున్న యువతి యువకులందరినీ కూడా సీట్లు ఇచ్చి ప్రోత్సహించి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చేసిన చరిత్ర ఏమైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీది. ఇది కంపల్సరీ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకరు ఇక్కడ ఎంపీ సీట్లు సెట్బల్జీలకు ఇచ్చారు, ఎమ్మెల్యే సీటు గౌళ్ళకి ఇచ్చారు, ఇంకోటి రూరల్లో సెట్బల్జీలకు ఇచ్చారంటే ఒక్కో పార్టీ ఒక్కో దుక్కున ఇస్తుంది. ఏదో తూర్పుగోదావరి జిల్లా ఒక దుక్కునే శెట్టిబల్జీలు గౌళ్ళు ఉన్నట్టు చెప్తారండి మీరు. శ్రీకాకుళం మొదలుకొని అనంతపురం వరకు కూడా శెట్టి బలిజ, గౌడ, శ్రీశైల, యాత, ఈడగ ఐదు కులాల్లో కూడా ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో మారుమూలన పుట్టిన మా కుల నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి కొడుకుని ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసిన చరిత్ర ఉందంటే అది తెలుగుదేశం పార్టీది. ఈ విషయం అక్కడున్న శెట్టిబలిజ గౌడ నాయకులు గుర్తించుకోవాలి. ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ శివాజీ గారి పాప పలాస నియోజకవర్గంలో శిరీష గారిని ఇన్ఛార్జిగా ప్రకటి ఉంటూ స్టేట్ కమిటీలో ప్రధాన కార్యదర్శిగా గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గౌళ్ళకి ఏదో ఇక్కడ సీట్ ఇచ్చారు సీట్ ఇచ్చారు అన్నారు. పక్క గోవా పాలకొల్లులో పుట్టిన అంగర్ రామ్మోహన్ గారిని కేవలం సర్పంచ్గా జడ్పీటీసీగా చేసే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి రెండు సార్లు ఎమ్మెల్సీగా ఇచ్చి గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడండి గౌళ్ళకి న్యాయం జరిగిందని అన్యాయం జరిగిందని ఇలా చెప్తున్నారు? తెలుగుదేశం పార్టీలో న్యాయం జరిగింది. ఆయనకి క్యాబినెట్ హోదా కూడా ఇచ్చిందండి, విప్పు కింద ఇచ్చిందండి. అలాగే అదేవిధంగా కొనగల నారాయణ గారిని రెండు సార్లు మొన్న మచిలీపట్నంగా ఎంపీగా చేసి ప్యానల్ స్పీకర్గా కూడా ఆయనకి అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇన్ని కబుర్లు చెప్తున్నారు కదా, మరి గౌడు జనాభా అత్యధికంగా కలిగిన ఏలూరు పార్లమెంటు, ఏలూరు పార్లమెంట్లో మా గౌడులు అత్యధికంగా ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చారండి పార్టీ అక్కడ సీటు? మొన్న ఎలక్షన్లో ఆరు వేలు ఉన్నవంటే వెలమ దొరలకే మీరు అక్కడ సీటు కట్టబెట్టారు. ఏ అక్కడ సీటు ఇవ్వచ్చు కదా, అక్కడ అక్కడ ఇవ్వచ్చు కదా. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎదురు తిరిగిపోతారా? తిరగరు. పార్టీ ఏంటంటే వాళ్ళకి అవకాశాలను బట్టి.